ఆంధ్రప్రదేశ్లో ఎమ్మెల్యే కోటా కింద ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి మొత్తం మీద నామినేషన్ల గడువు నిన్న మధ్యాహ్నం మూడు గంటలతోటి ముగిసింది. తెలుగుదేశం పార్టీ తరపున ముగ్గురు, బీజేపీ తరపున సోము వీర్రాజు గారు అండ్ జనసేన తరపున అంతకు ముందే నాగబాబు గారు నామినేషన్లు వేసేసి ఉన్నారు. అయితే చివరి రోజు వరకు ఏ పార్టీ తరపున ఎవరు పోటీ చేస్తున్నారు అని ప్రకటించకపోవడం ఒక ఎత్తు, ప్రకటించిన తర్వాత వాళ్ళు నామినేషన్లు వేసే ఆ ప్రహసనం ఏదైతే ఉంటుందో అది సినిమాటిక్గా మరీ సినిమా లెవెల్లో అంతకు మించి కొన్ని నామినేషన్లు పడడం మరీ ఇంట్రెస్టింగ్. ఇప్పుడు సోము వీర్రాజు గారు ఉన్నారు, బీజేపీ తరపున వేసినటువంటి నామినేషన్. సోము వీర్రాజు గారి నామినేషన్ ప్రక్రియ ఒక సినిమా స్టోరీని తలపించే విధంగా. ఆయనేమో ఆ పెద్ద ఆయన రాజమండ్రి నుంచి బయలుదేరి పొద్దున అమరావతి అసెంబ్లీ కార్యాలయంలోకి వచ్చి వేయాలి నామినేషన్. ఆయన బయలుదేరి అమరావతికి వచ్చారు. అయితే నామినేషన్తో పాటు పార్టీ తరపున జత చేయాల్సిన ఫారం ఏ బిలు ఏవైతే ఉంటాయో, ఏ ఫారం బి ఫారం ఇవి, అవి ఆంధ్రప్రదేశ్ బీజేపీ కార్యాలయంలో అందుబాటులో లేవట. వాళ్ళ బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా గారు సంతకం చేసినటువంటి ఆ ఫారాలు అందుబాటులో లేవు. అవి ఎక్కడ ఉన్నాయి? తెలంగాణ బీజేపీ కార్యాలయంలో అందుబాటులో ఉన్నాయి. మరి అవి అక్కడి నుంచి ఇక్కడికి రావాలి, టైం అయిపోయింది మూడు గంటల వరకే కదా. అందుకని అవి తెలంగాణ బీజేపీ కార్యాలయం నుంచి అమరావతికి రావడం కోసం ఒక ప్రత్యేక విమానాన్ని అరేంజ్ చేశారు. ప్రత్యేక విమానం తెలంగాణ బీజేపీ కార్యాలయం ఆ బాధ్యతలు చేసే రాజు అనే అతను ఆ ఫారంలో పట్టుకొని ప్రత్యేక విమానంలో గన్నవరం వచ్చారు. అయితే ఆ ఫారం మీద రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు పురంధరేశ్వరి గారు సంతకం చేయాలి. ఆ మేడం ఏమో పార్లమెంట్ సమావేశాల కోసం ఢిల్లీలో ఉన్నారు. ఇది అనూహ్యంగా చివరి నిమిషంలో బీజేపీ తీసుకుంది కదా. సో ఆ మేడం ఏమో ఢిల్లీలో పార్లమెంట్ సమావేశాలు అన్నారు. మరి ఆమె ఎట్లా సంతకం పెట్టాలి? ఆమె కోసం ఢిల్లీ నుంచి ఒక ప్రత్యేక విమానం మాట్లాడారు గన్నవరం ఎయిర్పోర్ట్కి. ఏ బీ ఫారాలు తీసుకొచ్చే హైదరాబాద్ నుంచి ఒక ప్రత్యేక విమానం, ఆ మేడం సంతకం పెట్టడం కోసం ఢిల్లీ నుంచి ఒక ప్రత్యేక విమానం. సరే, ఆమె ప్రత్యేక విమానం మాట్లాడారు, వస్తూ ఉంది, కానీ లేట్ అయిపోతుందేమో ఆమె వచ్చేసరికి. అందుకని ఏం చేశారు పార్టీ అధిష్టానం, ఆ ఫారంల మీద సంతకాలు చేసే ఆ అథరైజేషన్ ఏదైతే ఉంటుందో ఇంకొకరికి కూడా ఇచ్చారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలతో పాటు కాశీ విశ్వనాథ్ అనే మరో బీజేపీ నాయకుడు అట, కాశీ విశ్వనాథన్ అని, ఆయనకు ఆథరైజేషన్ ఇచ్చి ఫోన్లో చెప్పారు, నీకు ఆథరైజేషన్ ఇస్తూ ఉన్నాను, వెళ్ళి నువ్వు సోము వీర్రాజు గారి పత్రాల మీద సంతకం పెట్టు అని. ఆయన ఏలూరులో పెళ్ళి ఉండి పెళ్ళికి పోతున్నారంట, మధ్యలో రిటర్న్ అయ్యి హుటాహుటిన గన్నవరం ఎయిర్పోర్ట్కి వెళ్ళి ఆడ ఈ హైదరాబాద్ నుంచి ప్రత్యేక విమానంలో వచ్చిన ఏపీ ఫారంలో తీసుకొని అవి అసెంబ్లీ కార్యాలయానికి వెళ్తే సోము వీర్రాజు గారు ఆయన అక్కడికి చేరుకొని ఇంకా తెలుగుదేశం పార్టీ శాసనసభ కార్యాలయంలో కూర్చొని ఆ పత్రాలని సరిచేసి సరి చూసుకొని ఇంకో పద్నాలుగు నిమిషాలు టైం ఉందట మూడు గంటల అయ్యేకి టకటక టకటక పోయి నామినేషన్ వేశారు కాశీ విశ్వనాథన్ పెట్టిన సంతకాలతో. ఈ ప్రాసెస్ అయిపోయిన తర్వాత అప్పటికి పురంధరేశ్వరి మేడం గారు రీచ్ అయ్యారు. ఇంకా ఆ తర్వాత అందరూ వెళ్ళి చంద్రబాబు గారిని, ముఖ్యమంత్రి గారిని కలిసి ఆయన ముఖ్యమంత్రి గారి ఆశీస్సులు తీసుకొని ఆయన వీళ్ళని అభినందించి ఆ ప్రాసెస్ అయితే ముగించారు. అత్యంత కాస్ట్లీ అత్యంత కాస్ట్లీ నామినేషన్ కదా అదిగో. చివరి నిమిషం వరకు ఇలాగే లాగి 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 ఎవరి పోటీ చేస్తారు, ఎవరికి ఇవ్వాలి, ఇవేమీ తేల్చకుండా నాల్చకుండా చివరి నిమిషం వరకు లాగి లాగి పరిస్థితి ఇలా తయారైంది.